Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో డోరీ అండ్ సింపుల్ లట్కన్ తయారు చేయటం ఎలాగో చూపిస్తాను చూడండి. వన్ ఇంచ్ విడ్త్తో ఇలా క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని షైనింగ్ మనకి పైకి కనపడాలంటే లోపల వైపుకు మడుచుకోవాలి. ఇలా సమానంగా మడుచుకొని ఒక్క ఒక్క పాయింట్ గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టార్ట్ చేసేటప్పుడు ఒక్క పావు ఇంచు దూరంలో స్టార్ట్ చేయాలి. నెమ్మదిగా అది పావించు గ్యాప్కి తీసుకొచ్చేయాలి. అంటే సూది తిప్పేటప్పుడు పైన కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండాలి. దానికోసం పావించు గ్యాప్తో మొదలుపెట్టేసి వన్ ఇంచు కిందకు వచ్చేసరికి అది ఒక పాయింట్ గ్యాప్కి వచ్చేయాలి. మనకి పాదం ఒకవైపు పార్ట్ ఉంటుంది చూడండి, అంత విడ్త్తో వస్తే సరిపోతుంది కుట్టు అనేది. ఈ క్రాస్కి ఉంటుంది కాబట్టి ఈ పీస్ వచ్చేసి క్రాస్ పీస్ కట్ చేస్తాం కదా, అది లాగకూడదు, లాగితే సాగిపోతుంది. సాగినప్పుడు స్టిచ్ చేసామనుకోండి అది సన్నగా దగ్గరగంట వచ్చేస్తుంది, అంటే విడ్త్ తగ్గిపోద్ది సాగి సాగదీసి కుట్టినప్పుడు. ఖర్చు ఎక్కువ అనిపిస్తే కొద్దిగా కట్ చేయండి, మరీ ద కుట్టు దగ్గరికి కట్ చేశారనుకోండి థ్రెడ్ అనేది లూజ్ లూజ్గా వస్తుంది. అందుకని బాగా కొంచెం ఎక్కువ అనిపించిన చోటే కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టు స్టార్ట్ చేసాం చూడండి, అక్కడ ఈ సూదికి నాలుగు దారాలు ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని చివర పెద్ద సూది తీసుకోవాలి. పెద్ద సూది తీసుకుని నాలుగు దారాలు ఎక్కించుకొని చివర ముడేసుకోవాలి. పెద్ద ముడేసుకుని మనం ఖర్చు ఎక్కువ పెట్టాం ఫస్ట్, అక్కడ ఒక రెండు మూడు కుట్లు వేసేసుకోవాలి. దారం అనేది ఊడకుండా ఉండాలి. మరీ చివరికి వేసామనుకోండి అది పిగిలిపోతుంది, దారం అనేది ఊడిపోతుంది. అలా కాకుండా కొంచెం కింద నుంచి రెండు కుట్లు ఇలా తిప్పుకొని ముడి వేసేసుకోవాలి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు సూది వెనక వైపు ఉంటుంది, మనం దారం ఎక్కించాం కదా హోల్ ఉంటుంది, ఆ వైపు నుంచి ఇలా క్లాత్ లోపలికి దోపుకోవాలి, దూర్చుకోవాలి. ఇలా దోర్చుకొని మనం నాడా ఎలా అయితే ఎక్కిస్తామో లంగాకి ఆ విధంగా ఇలా తిప్పుకోవాలన్నమాట. కిందకి జరుపుకోవాలి, దారం వైపు ఈ క్లాత్ మొత్తం జరుపుకోవాలి. ఇలా ఎడం చేత్తో సూది వైపుకి జరుపుకోవాలి, కుడి చేత్తో కిందకి లాక్కోవాలి. ఈ జరిపేటప్పుడు కిందకి లాగేటప్పుడు సూది ఒక చేత్తో పట్టుకోవాలి. పట్టుకొని జాగ్రత్తగా దాచుకో లాక్కోవాలన్నమాట కిందకి. ఇలా మొత్తం లాగేసుకోవాలి చివరి వరకు. ఇంకో వైపు నుంచి సూది బయటకు వచ్చే వరకు లాగేసుకోవాలి. చూడండి, ఇంకొక హోల్ ఉంటుంది కదా, ఆ వైపు నుంచి సూది బయటకు వచ్చేస్తుంది. దారం దా సూది క్లాత్ గుచ్చుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ దారాన్ని, ఈ రాడ్ ఉంటుంది కదా మిషన్ రాడ్, దానికి రెండు మూడు ఇట్లా చుట్లు చుట్టేసేసుకుంటే కదలకుండా గట్టిగా ఉంటుంది. తర్వాత ఈ చివర ఉంటుంది చూడండి, ఇంకొక వైపు మనం కుట్టి లోపలికి తోసాం కదా, అక్కడ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా చూపించినట్టు లాక్కోవాలి క్లాత్ని కింద వైపు. ఫస్ట్ కొంచెం రాదు, కొంచెం వచ్చిన తర్వాత ఈజీ అయిపోతుంది లాగడం.
ఇలా లాక్కోవాలి. కొంచెం టైట్గా ఉంటుంది, దారం సన్నగా రావాలంటే టైట్గానే కుట్టాలి. అండ్ కుట్టు ఒక పాయింట్ గ్యాప్తోనే కుట్టాం కాబట్టి టైట్గానే వస్తుంది. లాక్కుంటూ ఉండాలి. ఇలా ఒకేసారి ఎక్కువ లాక్కున్నాం అనుకోండి, కింద చివర చిక్కు పడిపోతుంది, రాదు. అందుకని కొంచెం కొంచెమే లాక్కోవాలి. కొంచెం కొంచెం ఇలా తీసుకోవాలి. కిందకు కూడా అలాగే కొంచెం కొంచెం తోసుకోవాలి. ఇలా మొత్తం లాగేసుకోవాలి. చూడండి, లాగా లాగా పైన చూడండి థ్రెడ్ లాగా బయటకు వచ్చేసింది. ఇది ఇలా ఇలా లాగేసరికి ఇలా థ్రెడ్ మాదిరిగా బయటకు వచ్చింది. ఇలా మొత్తం థ్రెడ్ మొత్తం బయటకు వచ్చే వరకు కింద మొత్తం తిప్పేసుకోవాలన్నమాట. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిక్కు పడకుండా చూడండి, చిక్కు పడితే మళ్ళీ తొందరగా రాదు, మొత్తం వేస్ట్ అయిపోతుంది థ్రెడ్ అంతా. అందుకని నెమ్మదిగానే తిప్పుకోవాలి. ఇలా మొత్తం థ్రెడ్ మొత్తం వచ్చే వరకు తిప్పేసుకోవాలి. థ్రెడ్ కుట్టేటప్పుడు ఒక పాయింట్ గ్యాప్తోనే కుట్టాం కదా, అందుకని ఇది ఈజీగా తిరగదు. ఒక పాయింట్తోనే గ్యాప్తోనే కుట్టాలి కూడాను, ఎందుకంటే మనకి థ్రెడ్ అనేది సన్నగా వస్తేనే బాగుంటుంది. సన్నగా రావాలి, అదే గట్టిగా కూడా ఉండాలన్నమాట. లూజ్ లూజ్గా ఉంటే బాగోదు. ఇది డోరీ థ్రెడ్. ఇలా మొత్తం లాగేసుకోవాలి. చూడండి, మొత్తం తి తిరగ తీసేసాను. తర్వాత కింద హ్యాంగింగ్స్ కోసం three inch length two and half ఇంచ్తో విడ్త్తో ఒక ఇలా ఇలా కట్ చేసుకున్నాను రౌండ్ షేప్తో. వాటిని మళ్ళీ సగానికి కట్ చేసుకుంటున్నాను. ఒకవైపుకి నాలుగు వస్తాయి అన్నమాట. ఇవి మొత్తం ఎనిమిది కట్ చేశాను. రెండు వస్తాయి కదా డోరీలు, రెండు టూ సైడ్స్కి, ఒక్కొక్క సైడు ఫోర్ ఫోర్ పీసెస్ అన్నమాట. ఇలా నెట్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. షైనింగ్ అనేది కింద వైపుకు ఉండాలి. ఇలా క్రాస్ వచ్చినప్పుడు నెమ్మదిగా తిప్పుకుంటూ కుట్టాలి. ఒక పాయింట్ గ్యాప్తో మొత్తం రౌండ్ తిప్పేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. చివరి వరకు కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఈ వేస్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. మనకి సాటిన్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో కట్ చేసేసుకోవాలి. కరువు తిరిగింది కదా, తిప్పేటప్పుడు ఈజీగా తిరగటం కోసం అక్కడక్కడ చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి. కుట్టు మాత్రం కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి. రివర్స్ తిప్పేసుకుంటే షైనింగ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు పైన రెండు కలిపి రెండు క్లాత్లు కలిపి ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకుని ఈ వేస్ట్ అనేది కట్ చేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలాగే సేమ్ ఇంతకుముందు ఎలా అయితే రెడీ చేసామో ఇవి కూడా అలాగే రెడీ చేసేసుకోవాలి.
వేస్ట్ అంతా కట్ చేసేసుకుని నీట్గా రెడీ చేసుకోవాలి. మొత్తం ఎయిట్ పీసెస్ రెడీ చేసేసాను. ఇప్పుడు థ్రెడ్కి యాడ్ చేసుకోవాలి. ఇవి ఈ థ్రెడ్ చివరి తీసుకోవాలి. ఈ రెడీ చేసిన పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మూల థ్రెడ్ ఉండాలి, కింద కొసలు కూడా సమానంగా కలిసిపోవాలి. ఈ మనం ఫోల్డింగ్ అనేది సెంటర్కి చేసుకుంటే కొసలు కూడా కలిసిపోతాయి సమానంగా. ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ షేప్ కట్ చేసుకుంటే ఈ హ్యాంగింగ్ అనేది రౌండ్గా తిరుగుతుంది. క్రాస్గా కట్ చేస్తాం కదా, అవైతే క్రా ఇలా రౌండ్ రావు. ఇలా రౌండ్ షేప్ కట్ చేసుకుని కుడితే ఇలా హ్యాంగింగ్ అనేది రౌండ్గా తిరుగుతుంది. ఫస్ట్ కుట్టిన దానికి కొంచెం గ్యాప్లో ఇంకోటి కుట్టుకోవాలి. అలాగే నాలుగు కూడా కుట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇస్తేనే బాగుంటుంది. ఒక హ్యాంగింగ్కి ఒక హ్యాంగింగ్కి మొత్తం రివర్స్ తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్ లట్కనండి. ఇలా రెండు రెడీ చేసుకున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.